దైవభక్తి, పాపభీతి కొడిగడుతున్న కాలం ఇది. డబ్బు, శారీరక వాంఛల కోసం వావి వరసలు మరచి ఎంతటి దారుణానికైనా సిద్ధపడే నీచుల బాగోతాలు నిత్యం వెలుగు చూస్తున్నాయి. ఈ కోవకు చెందిన ఓ షాకింగ్ ఘటన తాజాగా చైనాలో వెలుగు చూసింది. కొడుకు గర్ల్‌ఫ్రెండ్‌పై మనసు పారేసుకున్న ఓ తండ్రి ఆమెను చేజిక్కించేందుకు భారీ కుట్రకు పాల్పడి యువతిని సొంతం చేసుకున్నాడు. బ్యాంక్ ఆఫ్ చైనా మాజీ చైర్మన్ లియు లియాంగ్గు ప్రస్తుతం జైల్లో ఊచలు లెక్కబెడుతున్నాడు. తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అక్రమంగా 3,887 కోట్ల లోన్లు మంజూరు చేసి 141 కోట్ల లంచం తీసుకున్నట్టు రుజువు కావడంతో కోర్టు ఆయనకు మరణశిక్ష విధించింది. అయితే శిక్ష అమలును కోర్టు 2 ఏళ్ల పాటు వాయిదా వేసినప్పటికీ కన్న కొడుకును ఆయన చేసిన ద్రోహం తాజాగా వెలుగులోకి రావడంతో లియు మరోసారి వార్తల్లోకి ఎక్కాడు. స్థానిక మీడియా కథనాల ప్రకారం లియు కుమారుడు తన గర్ల్‌ఫ్రెండ్ను పెళ్లాడాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో ఆమెను ఇంటికి తీసుకొని వచ్చి తండ్రితో పాటు ఇతర కుటుంబ సభ్యులకు పరిచయం చేశాడు. కానీ ఆమెను చూడగానే లియు మనసు చెదిరింది. ఆమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలని భావించి భారీ కుట్రకు తెరదీశాడు. ఆ యువతి తమ కుటుంబానికి తగిన వ్యక్తి కాదని కొడుకును ఏమార్చే ప్రయత్నం చేశాడు. ఆమెది సంపన్న నేపథ్యం కాదని, కొడుకు ఏమాత్రం సరియోడు కాదని నచ్చజెప్పాడు. యువతిని వదులుకోవడం ఇష్టం లేకపోయినప్పటికీ తండ్రి మాట కాదనలేక, ఆయన వాదనను తోసిపుచ్చలేక అతడు యువతికి దూరమయ్యాడు. అయితే కొడుకు శాశ్వత అడ్డం తొలగించుకునేందుకు లియు తన స్నేహితుడి కూతుర్నిచ్చి పెళ్లి చేసి దూరంగా పంపించాడు లియు. ఆ తరువాత తన శక్తియుక్తులన్నీ ప్రయోగించి కొడుకు మాజీ గర్ల్ ఫ్రెండ్ జాడ కనుక్కున్నాడు. ఆమె ఇంటికి ఖరీదైన బహుమతులు పంపి మాయమాటలు చెప్పి తనను పెళ్లాడమని కోరాడు. ఆమె అందుకు అంగీకరించింది. చివరకు 2023లో ఆమెను పెళ్లాడాడు. ఈ క్రమంలో తండ్రి వివాహం గురించి తెలిసిన కొడుకు నిర్ఘాంతపోయాడు. తనకు మాయమాటలు చెప్పి ఆమెను సొంతం చేసుకున్నాడని తెలిసి కొడుకు కుమిలిపోయాడు. చివరికి ఆరోగ్యం చెడి ఆసుపత్రి పాలయ్యాడు. అయితే లియు వివాహమైన కొద్ది నెలలకే అతడి లంచాల బాగోతం బయటపడడంతో చివరకు జైలు పాలయ్యాడు. ఫ్రెండ్స్, ఈ కలియుగ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.